Property experts దసరా ఆఫర్ ఈ 11 రోజులు 11 రకాల రేట్లతో మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాం. 100 గజాల ప్లాట్ని లక్ష రూపాయలకి. ఈ మొదటి రోజు 22వ తారీఖు దసరా మొదటి రోజు ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి 100 గజాలు లక్ష రూపాయల ప్లాట్లో 11,000 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వబోతున్నాము. 23వ తారీఖు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి 10,000 డిస్కౌంట్ ఇవ్వబోతున్నాము. 24వ తారీఖు బుక్ చేసుకున్న కస్టమర్కి 9,000 డిస్కౌంట్ ఇవ్వబోతున్నాము. 25వ తారీఖు బుక్ చేసుకున్న వాళ్ళకి 8,000, 26వ తారీఖు బుక్ చేసుకున్న వాళ్ళకి 7,000, 28వ తారీఖు బుక్ చేసుకున్న వాళ్ళకి 6,000. సో ఈ విధంగా 2వ తారీఖు వరకు కూడా 1000 1000 గ్యాప్తో కూడా ప్రతిరోజు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. 2వ తారీఖు బుక్ చేసుకున్న వారికి మాత్రం కేవలం 100 గజాల లక్ష రూపాయల ప్లాట్లో 1000 రూపాయలు మాత్రమే డిస్కౌంట్ ఇవ్వుతున్నాం. ఈ 11 రోజుల్లో ఎవరైతే ఫుల్ పేమెంట్ కట్టి మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వారికి 10,500 రూపాయల విలువైన రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అంతేకాకుండా ఎవరైతే మా ఆడపడుచుల పేరు మీద ప్లాట్ బుక్ చేస్తారో ఆడపడుచు పేరు మీద ప్లాట్ బుక్ అయిన ప్రతి కస్టమర్కి కూడా ఒక అందమైన పట్టు చీర, అదేవిధంగా మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ బ్రాండ్ లోగో కూడా, బ్రాండ్ అంబరిల్లా కూడా ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అద్భుతమైన ఆఫర్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. 100 గజాల ప్లాట్ని కేవలం లక్ష రూపాయలుగా సొంతం చేసుకోండి. సామాన్య మధ్యతరగతి వారందరినీ కూడా భవిష్యత్తులో లక్షాధికారులని కోటీశ్వరుని చేయాలనే సత్సంకల్పంతో మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ మీ తక్కువ రేట్లో ప్లాట్లు తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక 100 గజాల భూమిని సొంతం చేసుకొని మీలాగా మీ పిల్లలు మేము మధ్యతరగతి వాళ్ళం, మేము పేదవాళ్ళం అని చెప్పుకోకుండా మేము లక్షాధికారులు, మేము కోటీశ్వరులం అని మీ పిల్లలు చెప్పుకోవాలంటే ఈ రోజే వెంటనే తక్షణమే 100 గజాల ప్లాట్ లక్ష రూపాయలకి సొంతం చేసుకోండి. Thank you. This is Raghu Barla, property experts. Property experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం. వెంటనే ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అద్భుతమైన డిస్కౌంట్లు పొందండి.